డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయాల సాధనతో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాసవర్మ మాట్లాడుతూ అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడి మహనీయులను పెద్ద ఎత్తున గౌరవించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. వారి ఆశయాలకు అనుగుణంగా లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయన్నారు.
వెళ్ళిపోయేటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ అన్నలో ఏమాత్రం కూడా సందేహం. చిన్ననాటినే అంటే అంటరానితనానికి వ్యతిరేకం చైతన్యపరిచి ఉత్తేజపరిచి సమాజంలో దళితులకి పెద్ద ఎత్తున స్థానం కల్పించినటువంటి వ్యక్తి బిఆర్ అంబేద్కర్. కానీ ఒక బిఆర్ అంబేద్కర్ ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా మనం ఎవరు కూడా ఆలోచించకూడదు అనేటువంటి విషయాన్ని దయచేసి మనందరూ కూడా గ్రహించాలి. ఏదైతే రాజ్యాంగం రచించేటటువంటి సందర్భంలో కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని తెగలు, అన్ని జాతులు, అన్ని కులాలు, మతాలు అందరూ కూడా సోషల్ ఈక్వాలిటీ ఉండాలి, సామాజిక సమానత్వం ఉండాలి అనేటువంటి ఆలోచనతో దళితు కూడా ఈ దేశంలో ప్రముఖమైనటువంటి భాగస్వామ్యం కల్పించాలి అనేటువంటి ఆలోచనతో సర్వసత్తాక.
రాష్ట్ర